వచ్చేసింది. హాయ్ అండి, హలో, హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి తెచ్చండి. చాలా రోజులైంది కదా రావడం, ఇబ్బంది అందరికైతే. చాలా అంటే చాలా లాంగ్ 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 డిస్టెన్స్ వచ్చేసిందండి లైవ్కి. అందరైతే వచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏమైంది? హాయ్ అండి, చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చానండి. హెడ్లు అయితే ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. చాలా రోజులు కదా రావడం అయితే చాలా నాకు ఇంకా వ్యూస్ తక్కువే వస్తారని అనుకుంటున్నాను. ఒక్కరిద్దరు కూడా వచ్చేటట్టు అనిపిస్తలేదండి. అందరైతే వచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
నాని.
ఎవరో ఒకరు వచ్చారు కానీ హైట్లోనే ఉన్నారండి. ఇంకా మా ఇంకా ఇంట్లో పరిస్థితుల వల్ల అయితే లైవ్కి రాలేకపోయానండి. ఇంకా డెలివరీ మొత్తం అయిపోయిందండి. ఇంక అందరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హైట్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, మెసేజ్ అయితే చేయండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా అంటే చాలా చాలా లాంగ్ డిస్టెన్స్ వచ్చేసింది లైవ్కు రాకపోవడము. ఇంకా కొన్ని ఫ్యామిలీ కారణాల వల్ల అయితే రాలేదు ఫ్రెండ్స్. మెసేజ్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. త్రీ మెంబర్స్ అయితే వచ్చారండి. హాయ్ అండి, హాయ్. కొద్దిగా టైం దొరికింది ఇక ఇంట్లో చూద్దాము, లైవ్కి ఒకసారి వద్దామని వచ్చానండి. ఇంకా వంట చేయాలి. ఈ పిల్లలతో అస్సలు కుదురుతలేదు. ముగ్గురు ముగ్గురు అయిపోయారండి పిల్లలు. ఏ ఇంకా ఏదో ఒక గొడవ చేస్తూనే ఉన్నారు ఇక్కడ. ఒక బెడ్షీట్
एक लेने आएगा गर्ल्स नु बॉयज
చూడండి, చిచ్చర పిడుగులు అయితే వచ్చారు. బయట అట
नहीं करो।
హాయ్ बोलो.
हाय.
हाय. अरे
कपड़ा खबर आती।
Hi.
Hi.
Hi friends.
Hi.
Hello. మాట్లాడండి. హాయ్ అండి.
హాయ్.
బోలో ఫ్రెండ్స్, బోలో.
హాయ్.
खाना खाए?
హాయ్.
क्या सालन?
హాయ్.
హాయ్ అండి. హాయ్ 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 బోలో.
Hi.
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 Hi. Hi.
Hi.
Hi.
Hi. Comment అయితే చేయండి, హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. అందరూ అయితే సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా రోజులైందండి లైవ్కి రాకపోవడము. ఇంకా వంట చేయాలి. నేను టీషర్ట్ చూడండి ఎలా ఉందో. ఆయన మా రెండో చిచ్చర పిడుగు. Hello hello. Hi. Hi G. Message చేయండి ఫ్రెండ్స్. బోలో.
I
subscribe చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మా మనోసం చేయండి ఫ్రెండ్స్.
I
hi.
I I
hi.
హైట్లు అయితే ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. వస్తున్నారు వెళ్తున్నారు కానీ ఎవరైతే మాట్లాడడం లేదు. మాట్లాడండి ఏదో ఒకటి. మా మనవనికైతే ఫస్ట్ హాయ్ చెప్పండి. అసలు సోజ
I I I I
hi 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 మాట్లాడండి. ఇద్దరు ఉన్నారండి, హైట్లు ఉండకండి. మెసేజ్ అయితే చేయండి, comment అయితే చేయండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
I
స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. డబల్ డబల్ టచ్ బోలో,
B
double touch.
B I
ఫోన్తోనే
Bye.
Bye hi bye Baba Nani నానా పప్పా అమ్మి మామా భాయ్ దాదా దాది అమ్మ అమ్మ
I Baba Baba Nani Mama Papa Ami Mama Bye Dada Daddy Amma Amma
పాప.
Papa
hello friends,
Come
hello అండి.
I I I I I I I I I Papa Mommy Coco Paco
Hi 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 పప్పా మామీ పక్కు పప్పు.
दबाना ना जो तो वो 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 दबा, इंता ओस दबा ओस दबा ठीक हुआ।
क्या है क्या दबाई बेटा, क्या दबाई क्या दबाई की क्या लेफ्ट।
Papa Mummy Papa Mama Mama Mama
పప్పా అమ్మి పప్పా అమ్మ మామ మామి
Mommy, Papa, Mommy, Papi,
పాప అమ్మి. ఏమైందండి ఫ్రెండ్స్, హైట్లో అయితే ఉండకండి, లైవ్లోకి అయితే వచ్చేయండి, సపోర్ట్ అయితే చెయ్యండి. ఏ గిట్టయితురా
Family,
family పావు రఖో, సీదా రఖో. చూడండి ఈయన హాయ్ బోలో, hi friends, hi అండి.
Hi, Papa, I,
హైట్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, మెసేజ్ అయితే చేయండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, నా లైవ్ ఎంతవరకు రీచ్ అయిందని తెలుస్తుందండి.
हाँ यस गर्ल्स नो बॉयज.
కామెంట్ అయితే చేయండి. గర్ల్స్ బాయ్స్ అంట ఈయన పెద్ద ఆయన చూడండి.
इधर एक मिनट एक मिनट मुरा.
శ్రీనివాస నాయకన్నా బ్యాడ్ బోల్తే. ఈయన చూడండి ఏదో ఒకటైతే చేస్తూ ఉంటాడు. దునకాలని స్టూల్ మీద నుంచి. చూడండి ఈయన హెక్క చెక్కలు. గిట్టే నక్కు నక్కు గిట్టే చూడు. పాపకు దేకేజా, పాపకు దేజా. హలో అండి.
बहुत ही
Chat filter. Okay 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 hi hi hi. ఏమైంది ఫ్రెండ్స్, ఎవరు కూడా మెసేజ్ చేయడం లేదు. ఎలా ఉన్నారండి, అందరు బాగున్నారా? గిత్తేజీ గిత్తే గిత్తే లైట్ आ रही इसमें. हम्म గిత్తే బేటా.
Kaka, Kaka, Kaka. Kaka. Kaka.
అందరూ అయితే హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, మెసేజ్ అయితే చేయండి, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఎక్కడి నుంచి చూసినా ఏంటనేది. ఈయన గొడవ చూడండి, ఏంటంటో చూస్తున్నాడు. నక్కబెట్ట వర్షం వచ్చేలా ఉందండి, వర్షం వచ్చేలా ఉందండి ఫుల్గా అయితే. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా వంట చేయాలండి, ఇంకా ఏమేమి చేయాలనేది అయితే. ఇంకా కొద్దిగా కూరగాయలు లేవు ఇంట్లో. అయ్యా
Let's go.
Hi friends, లైవ్లో వస్తున్నారు వెళ్తున్నారు కానీ ఎవరైనా మాట్లాడడం లేదండి.
I saw
మాట్లాడండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, లైవ్ ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది తెలుస్తుందండి. అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా?
Bye. Bye.
tuk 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 नहीं होना.
గీతే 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 My both.
Tuk tuk. Same place.
కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఏమైందండి వస్తున్నారు, ఒక కామెంట్ అయితే చేయండి, మాట్లాడండి.